Welcome to Srilekha Vantillu. ఇవాళ నేను బీరకాయ పచ్చడి చేసిన. ఈ పచ్చడి చాలా బాగా ఉంటుంది. పిల్లలు బీరకాయ కర్రీ తినరు కదా, ఇలా పచ్చడిలాగా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తినేస్తారు. బీరకాయలలో పీచు పదార్థం బాగుంటుంది. పచ్చడ చేసుకున్న రోజే తినండి, మరి లేకపోతే తెల్లారి ఖరాబ్ అయిపోతుంది. ఇందులోకు కావలసినవి బీరకాయలు, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఎలా తయారు చేసినా చూపిస్తాను. బీరకాయలను పొట్టు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలాగనే కట్ చేసుకుంటే అయిపోతుంది. నేను కొన్నే తీసుకున్న బీరకాయలు. ఇప్పుడు ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను నేను, కొంచెం 3 తీసుకున్నా. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ వచ్చేదాకా వేపుకుంటా. ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆయిల్లో ఇప్పుడు బీరకాయలు వేసుకోవాలి. బీరకాయలను కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు పడుతుంది, బాగా టైం ఏం పడుతుంది. ఇప్పుడు అయింది. 5 నిమిషాల తర్వాత తీసి ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం మెంతి పొడి, జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకున్నాం, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు తర్వాత మంచిగా బాగా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక చల్లారబెట్టుకోవాలి అన్నిటిని. తర్వాత మిక్సీలో వేసుకొని బరక బరకగా పట్టుకోవాలి. ఇలాగ ఉంటే సరిపోతుంది పచ్చడి. ఇలా ఉన్న టేస్ట్ చూడండి. నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.